Telangana రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపుల వివాదం కొంతకాలంగా నడుస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఫిరాయింపుల విషయంలో 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని telangana అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించింది. అనర్హత విషయమై సభ గడువు ముగిసేదాకా స్పీకర్ మౌనంగా ఉంటే న్యాయస్థానాలు చూస్తూ ఉండబోవని హైకోర్టు కుండబద్దలు కొట్టింది.
Telangana రాజకీయాలలో కొంతకాలం నుంచి ఫిరాయింపు రాజకీయాలు నడుస్తున్నాయి. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి టికెట్పై గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు ఆ తర్వాత అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయారు. ఇలా మొత్తం 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు హస్తం పార్టీలోకి చేరిపోయారు. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై భారత రాష్ట్ర సమితి తీవ్రంగా స్పందించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతోంది. ఆ మేరకు telangana శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ను అనేకసార్లు డిమాండ్ చేసింది. తాజాగా ఎమ్మెల్యేల అనర్హత అంశం కీలక మలుపు తిరిగింది. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ షెడ్యూళ్లు రూపొందించడానికి వీలుగా వాటిని తక్షణం స్పీకర్ ముందుంచాలని శాసనసభ కార్యదర్శిని telangana high court ఆదేశించింది. అంతేకాదు, ఉభయ పక్షాల వాదనలు తదితర అంశాలకు షెడ్యూల్ను నిర్ణయించాలని ఆదేశించింది. దీనికోసం 4 వారాల్లోగా విచారణ షెడ్యూల్ను నిర్ణయించాలని telangana high court ఆదేశించింది. అలా చేయని పక్షంలో పార్టీ ఫిరాయింపుల అంశాన్ని న్యాయస్థానమే సుమోటోగా తీసుకుని తిరిగి విచారణ చేపడుతుందని హైకోర్టు ఆదేశించింది. ఇందుకు సంబంధించిన నేపథ్యాన్ని చూద్దాం. బీఆర్ఎస్ తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరిన danamnagender, kadiyamsrihari, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలంటూ ఇదివరకే హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి.
దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందలతో పాటు బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి ఈ మేరకు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై కోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. తీర్పు సందర్భంగా హైకోర్టు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. పిటిషనర్లు ఉపశమనానికి అర్హులేనని కోర్టు భావిస్తోందన్నారు న్యాయమూర్తి జస్టిస్ విజయ్సేన్ రెడ్డి. ఈ నేపథ్యంలో స్పీకర్ రాజ్యాంగ హోదా, స్పీకర్ కార్యాలయ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలిచ్చినట్లు హైకోర్టు పేర్కొంది.
అంటే 221 కంటే ముందులా, 221 తర్వాత ఉన్న లా is different. ఈ యొక్క ఇటువంటి యాక్షన్స్ను సుప్రీంకోర్టు 2021లో కేశవ మెగాచంద్ర కేసులో ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఒక డిసిషన్ ఇచ్చింది. ఈ disqualification మీద కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్న స్పీకర్ గారు కాన్స్టిట్యూషన్ మ్యాండేట్ ప్రకారము డిసిషన్ ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిస్క్వాలిఫై అయిన ఎమ్మెల్యే చేతుల్లో ఒక్క రోజు కూడా ఆఫీసులో కంటిన్యూ అవ్వడానికి వీలు లేదు అని ఒక నిర్ణయం జరిగింది. కాబట్టి స్పీకర్ గారు 3 నెలల లోపకుండా తప్పకుండా వీటి మీద డిసిషన్ తీసుకోవాలని ఒక నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయాన్ని మళ్ళీ supreme court constitutional bench headed by the chief justice of India Subhash Desai అనే కేసులో, శివసేన కేసులో కూడా చెప్పింది, మీరు రీజనబుల్ టైంలో తీసుకోవాలని. అక్కడ మహారాష్ట్ర స్పీకర్ గారు 3 మంత్స్ టైంలో డిసిషన్ తీసుకోకుంటే సుప్రీంకోర్టులో మళ్ళీ కేసు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఒక షెడ్యూల్ ఫిక్స్ చేసింది స్పీకర్ గారికి, సో అండ్ సో డేస్లో give your decision అని ఫాలో అప్ చేసి it is ensured that speaker is decide with the time fixed by the Supreme Court.
Party ఫిరాయింపుల అంశం విచారణ సందర్భంగా న్యాయవాదులు అనేక తీర్పులను కోర్టులో ఉదహరించారు. అయితే వాటిని తమ 51 పేజీల తీర్పులో ప్రస్తావించడం లేదని జస్టిస్ విజయ్సేన్ రెడ్డి పేర్కొన్నారు. ఒక దశలో కేశం మెగాచంద్రసింగ్ కేసులోని అంశాలు తాజా కేసుకు వర్తించేలా ఉన్నాయన్నారు ఆయన. అనర్హత పిటిషన్లపై స్పీకర్ స్పందించినప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందిగా స్పీకర్కు ఆదేశాలు జారీ చేయవచ్చా లేదా అన్నదే తీర్పు సారాంశమన్నారు. ఈ సందర్భంగా కిహోటో హోలోహాన్స్ కేసును కూడా జస్టిస్ విజయ్సేన్ రెడ్డి తమ తీర్పులో ప్రస్తావించారు. అలాగే కేశం మెగాచంద్రసింగ్ కేసును కూడా ఆయన ప్రస్తావించారు. కేశం మెగాచంద్రసింగ్ కేసులో నిర్దిష్ట గడువులోగా అనర్హత పిటిషన్లపై తేల్చాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో తమ కోర్టు విభేదించజాలదన్నారు.